నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈ రోజు వచ్చేపాటికి తారీఖు చూసుకుందాం. ముందుగా 10వ తారీఖు 9వ నెల సెప్టెంబర్ 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి బుధవారం అయితే మార్కెట్ నడిచిందనమాట. బుధవారం అయితే 3000 బస్తాలు అయితే హుబ్లీ మిర్చి మార్కెట్ యార్డ్కి అయితే రావడం జరిగిందనమాట. వీటిలో గత ఏడాదివి అలాగే ఈ ఏడాదివి 2024కు 2025కు సంబంధించిన స్టాకులు అయితే ఈరోజు అమ్మకాలు అయితే అయినాయి అనమాట. కాస్త ఢిల్లీలో ఈరోజు గణపతి నిమజ్జనం ఉండడం వల్ల గత 3 రోజులుగా వ్యాపారస్తులు అయితే లేరు, అంటే ఆదివారం వెళ్ళారనమాట. కాస్త వ్యాపారస్తులు అయితే తక్కువగా వచ్చారు. వాటి ధరల గురించి కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా అయితే ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఉన్న రేట్లలో బయటికి ఈరోజు తక్కువగా వెళ్ళింది. డబ్బి రకం చూసుకున్నట్లయితే లావు రకాల్లో ఈరోజు 21,200 అయితే టాప్ అయిందనమాట. అలాగే కడ్డీ రకం చూసుకున్నట్లయితే పాతది మనకు 14 నుంచి 15 వేలు అయితే కొనుగోలైంది. కొత్తవి అయితే ఈరోజు 16 నుంచి 18 వరకు అడగడం జరిగింది. అయినా రైతులు అయితే సాటిస్ఫాక్షన్ ఇవ్వలేరు అనమాట. ఎందుకంటే వ్యాపారస్తులు తక్కువగా ఉన్నారన్న నెపంతో, చాలామంది వ్యాపారస్తులు రాలేరన్న నెపంతో చాలామంది రైతులు అయితే తక్కువ రేట్లు పడుతున్నాయని కాస్త వెనక ముందు చూస్తున్నారు. అలాగే మంచి క్వాలిటీలు అయితే బయటకు తీయడం లేదు. దీనికి సంబంధించి నేనేం చెప్తున్నా అంటే మీరు క్వాలిటీలు ఉంటే గిన బయటకు తీసుకోండి, మంచి ధరలు అయితే ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్. ఎందుకంటే చాలామంది ఇంతకుముందు ఏమన్నారు, కాల్ చేసి అన్న 20,000 వస్తే వదిలేస్తాం డబ్బీ కడ్డీ అన్నోళ్ళు ఇప్పుడు 25, 26 అన్నా కూడా చాలామంది బయటకు తీయటం లేదు మంచి క్వాలిటీలు. అది బాగా అర్థం చేసుకోండి. అలాగే 5531 అయితే ఈరోజు 13,500 అయితే టాప్ అయిందనమాట. 2043 ఈరోజు 14 నుంచి 14.5, 15,000 అయితే టాపెస్ట్గా వెళ్ళింది. 16,000 కూడా వేస్తారు మీరు క్వాలిటీ మంచిది ఉంటే గిన. అలాగే సర్పన్ 102 చూసుకున్నట్లయితే ఈరోజు 13,500 అయితే పాతదైంది. కొత్తదైతే 14,800 అయితే టాప్ అయింది. అలాగే 6263 13,000 అట్లా అయింది. ఎలైట్ 466 పాతదైతే కూడా రాలేదు, కొత్తదైతే కూడా లేదు ఈరోజు. అలాగే చూసుకున్నట్లయితే 273లు వచ్చేసి 12,000 అట్లా కొనుగోలు అవుతున్నాయి. పాతవైతే 8, 8.5. 5531 పాతది వచ్చేసి 9.5 వేలు అయితే కొన్నారనమాట ఈరోజు. ఇండో ఫైవ్లు వచ్చినాయి ఈరోజు 11,000 టాపులు. సూపర్ 10లు వచ్చినాయి 13,000 టాపులు, మంచి క్వాలిటీ ఉంటే గిన. తేజాలు వచ్చేసి 13,800 అయితే టాప్ అయింది మార్కెట్. గుంటూరు వచ్చేసి మనకి 12,200 అయితే టాపులు అయినాయి. ఇవి వచ్చేసి మంచి క్వాలిటీ ఉంటే ధరలు అనమాట ఇవి. అలాగే మీడియాలు మాట్లాడుకుందాం. మీడియాలు వచ్చేపటికి కాస్త తక్కువగానే వెళ్ళాయి. డబ్బీ కడ్డీ మీడియాలు చూసుకున్నట్లయితే ఈరోజు 16 నుంచి 17,000, 18,000 ఇట్లా చాలా మటుకు ఎక్కువగా పోయిన సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉన్నాయన్నమాట మార్కెట్ యార్డ్లో. ఎందుకంటే కాస్త గ్రాఫ్ వచ్చేసి తెల్లగాయల మీద పడింది అనమాట. ఎందుకంటే డబ్బీ కడ్డీ తెల్లగాయలు కూడా 8, 10,000 కొంటున్నారు వ్యాపారస్తులు. ఎందుకంటే ఎక్కడ స్టాక్ లేదు. మీ ఎవరైనా ఉన్నా అమ్ముకునే అవకాశం చేసుకోండి. ప్రజెంట్ ఉన్న రేట్లలో ఇది బెస్ట్గా అని నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే తెల్లగాయలు ముఖ్యంగా, మరీ ముఖ్యంగా మనకు మీడియాలు కూడా పోవడం లేదు. ఆ రేటు 8, 9 వేలు అట్లా పోతున్నాయి అనమాట. అలాగే 2043 మీడియాలు అయితే 9,000 పోతున్నాయి, తెల్లగా అయితే 6,000 పోతున్నాయి.
5531 సెకండ్స్ అయితే 6-7 వేలు అడుగుతున్నారు. తెల్లగైలు అయితే 5,000 వరకు పోతున్నాయి. అలాగే 273ను గుంటూరు ఆర్మూరు చూసుకున్నట్లయితే తాళ్ళు ఈరోజు వచ్చినాయి. 3 నుంచి 3.5, 4,000, 5,000 ఇట్లా టాపులు పోయినాయి అనమాట. ఇక మిగతా క్వాలిటీలు చూసుకున్నట్లయితే రాలేవు అంటే గిన మనకి ఈరోజు 646 రాలేదు, 341 రాలేదు, 355 రాలేదు ఈరోజు. అలాగే షార్క్లు రాలేవు. ఎందుకంటే ఈరోజు కాస్త ఈ నిమజ్జనం ఉండిన దాని నుంచి చాలామంది వ్యాపారస్తులు తక్కువ రావడం జరిగింది. ఇక గత ఏడాది రేట్స్ కూడా తెలుసుకున్నారు. కొన్ని మీడియాలు గత ఏడాది వచ్చేసి 10 నుంచి 11 వేలు కొనుగోలైనాయి. అంటే ఈ క్వాలిటీ అని చెప్పేయలేదు, కొంచెం తెల్లగైనాయి అనమాట. చాలామంది 2023కి సంబంధించిన సరుకులు కూడా ఉన్నాయి ప్రజెంట్. అయినా కూడా పెద్దగా అయితే మనకు రేట్స్ అయితే కనిపించడం లేదు. గత రెండేళ్ళు అంటే గిన చాలా మటుకు టర్మ్ అయిన సిచ్యువేషన్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే టర్మ్ అంటే దానికి అప్డేట్ అయిపోయిందని మనం గుర్తించవచ్చు. అంటే కారం తగ్గిండొచ్చు, కలర్ తగ్గిండొచ్చు అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న క్వాలిటీల్లో మనకి ఈరోజు ఒక 4-5 రకాలు ఎక్కువగా బాగా కనబడినాయి. 5531 ఒకటి, 273 ఒకటి, సూపర్ 10 ఒకటి, డబ్బీ కడ్డీ. అలాగే డబుల్ డి లావు రకాలు ఉంటే మనకు 18,000 అట్లా వేస్తున్నారు. అది ఒక 2-3 బస్తాలే అమ్మకాలైనాయి, అంతేగాని పెద్ద గ్రేస్ అయితే లేదనమాట. ఇక చాలా మటుకు వీడియో చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకొన్ని క్వాలిటీలు వచ్చేపటికి మనకు ఇక్కడ క్వాలిటీలు బూజు పట్టినట్టు వస్తున్నాయి, బూజు పట్టినట్టు వస్తున్నాయి. బూజు లేకుండా తీసుకురండి మీరు ప్రజెంట్ ఉన్న స్టాక్లో. ఆ బూజు పట్టినట్టు పక్కకి వేసుకోండి. చాలామంది రైతులు చేస్తున్న పొరపాటు అయితే ఇదనమాట. చాలామంది 50 బస్తాలు తీసుకొస్తే దాంట్లో 20 బస్తాలు బూజు తేలుతున్నాయి. గత ఏడాది ఉంటే గిన మీరు సర్క్యులేషన్ చేసుకోండి. నెమ్ములు ఎక్కువగా ఉంటే తక్కువ రేటు పోతున్నాయి, నెమ్ములు లేకుండా ఉంటేనే మంచి ధరలు అయితే పలుకుతున్నాయి అనమాట. ఇక ఇదండి ఈ వీడియో కింద. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకైతే షేర్ చేసే ప్రయత్నం చేయండి. మరొక వీడియోతో ఉంటాను మరి. మరొక వీడియోతో మీ అర్జున్.